హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ పంజా సెంటర్లో అండి ఒక మంచి G+2 building అయితే సేల్కి వచ్చిందండి. మీరు వీడియోలో చూడొచ్చండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది ఒక G+2 building అండి. ఇది లొకేషన్ వచ్చేసి గాంధీ బొమ్మ రోడ్ అండి, పంజా సెంటర్ అండి, విజయవాడ. చూడొచ్చు, మీ లొకేషన్ కూడా చూడొచ్చు అండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి బిల్డింగ్ 39 గజాల్లో ఉందండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది బిల్డింగ్ అయితే. ఇదేనండి బిల్డింగ్. అది 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి ఫ్రంట్. మీరు సెంటర్ కూడా చూడొచ్చు అండి. చాలా మంచి ఏరియా అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. బిల్డింగ్ అయితే చూడొచ్చండి, 39 గజాల్లో వస్తుందండి బిల్డింగు. G+2 అండి ఇది. ఇది మనకి bankauctionలో వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, 58 ల్యాక్స్ అండి, 58 లక్షలు. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.